తొర్రూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారుల దాడులు. సిఐ కె జగదీష్ ని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు.
రెండు అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దంతాలపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అక్రమంగా పీడిఎస్ రైస్ తరలిస్తుండగా దంతాలపల్లి పోలీసు వాళ్ళు లారీని పట్టుకోవడం జరిగింది. ఆ లారీని పట్టుకొని ఎఫ్ఐఆర్ చేసి దాంట్లో ఆరుగురు నేరస్తుల పేర్లు నమోదు చేసినారు. ఐదుగురు ఏమో ఖమ్మం చెందిన వాళ్ళు, ఒకరేమో రిబ్బెన ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ చెందిన అతను. అయితే ఫిర్యాదుదారు ఎవరైతే ఉన్నారో కిరణ్ కుమార్ అని, ఆయన దగ్గర ఐదు లక్షలు డిమాండ్ చేసినందుకు గాను జగదీష్ సిఏ గారిని మీద కేసు నమోదు చేయడం జరిగింది. మొదట మూడవ తారీఖు నాడు రెండు లక్షల రూపాయలు ఫిర్యాదు దగ్గర నుంచి ఫిర్యాదుదారు దగ్గర నుంచి తీసుకున్నాడు. మిగిలి అక్టోబర్ మూడో తారీఖు నాడు.
అక్టోబర్
తర్వాత మిగిలిన మూడు లక్షలు రా కావాలని చెప్పి అతన్ని పీడిస్తుంటే అతనికి ఇవ్వడం ఇష్టం లేకుండా లేకుంటే మా దగ్గరికి వచ్చి దరఖాస్తు చేయడం జరిగింది. అతని దరఖాస్తు మేరకు మేము మిగిలిన రెండు లక్షల రూపాయలతో మేము ప్రయత్నం చేయగా, అయితే ఈ ఫిర్యాదుదారుని ప్రవర్తన మీద ఆయనకు సస్పిషన్ వచ్చి ఆయన డబ్బులు తీసుకోలేదు. తర్వాత అతను డిమాండ్ చేసినందుకు గాను జగదీష్ సిఏ గారు డిమాండ్ చేసిన డబ్బులు డిమాండ్ చేసినందుకు గాను అతని మీద కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత ఈరోజు వచ్చి జగదీష్ సిఏ గారిని కస్టడీలోకి తీసుకున్నాము. అతను మాట్లాడినటువంటి ఆడియో, వీడియో అన్ని రికార్డ్స్ కూడా ఒక government servants, gazetted and non gazetted ఆఫీసర్ల ముందట ప్లే చేసి చూపెట్టి అతన్ని వినిపించి మేము అతని కస్టడీలోకి తీసుకున్నాము. ఇతన్ని రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తున్నాము. రిమాండ్కు పంపిస్తున్నాము. Thank you.
మీ పేరు మీ పేరు
నా పేరు సాంబయ్య అండి, డిఎస్పి ఏసీబీ వరంగల్. ఈ రేడ్లో మా ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు, ఎల్ రాజు పాల్గొన్నారు.